మంత్రి చుట్టూ బిగుస్తున్న ఉచ్చు, ఢిల్లీ అధిష్టానం సీరియస్. రాష్ట్ర రాజకీయాలను కుదుపు కుదిపిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎపిసోడ్ అసమ్మతి పొగసూరుతూనే ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా చుట్టూ ఇదే చర్చ నడుస్తుంది. ఒకే ఒరలో రెండు కత్తులను పెట్టిన అధిష్టానం క్యాడర్ను గాలికొదిలేసింది. కండువాలు మార్చుకోలేక కార్యకర్తలు అవస్థలు పడుతున్నారు. ఎవరి వైపు ఉంటే నామినేటెడ్ పదవులు వరిస్తాయోనని అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీల మధ్యలో జిల్లా అధికారులు నలుగుతున్నారు. అసలు ఈ వివాదానికి ఆజ్యం పోసింది ఓ మంత్రట. ఆయన చుట్టూ బూడిద రంగు ఉచ్చు బిగుస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మంత్రి తప్పిదం వల్ల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అప్రతిష్ట మూటకట్టుకుందని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుందట. రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దేవదాస్ మున్షి కూడా ఢిల్లీ పెద్దల ముందు సమాధానం చెప్పుకునే పరిస్థితులు తలెత్తాయి. జీవన్ రెడ్డి రాజకీయ చివరి అంకం వివాదాస్పదమైంది. నేరుగా సోనియాను కలిసే యాక్సెస్ ఉన్నదనే ధీమాతో సదరు మంత్రి ఒంటెత్తు పోకడలకు పాల్పడుతున్నారని తెలుస్తోంది. జీవన్ రెడ్డి వివాదాన్ని రచించిన మంత్రికి బూడిద వ్యాపారంలో అవినీతి మెడకు చుట్టుకుంది. సింగరేణి నుంచి కోట్ల రూపాయల బూడిదను అధికారులను బెదిరించి అక్రమ రవాణా చేస్తున్నట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేస్తున్న తీవ్ర ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ పరిగణనలోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆరా తీసి నివేదికలు కూడా తెప్పించుకున్నట్లు సమాచారం. అసలేం జరిగింది? ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఓ సీనియర్ ద్వితీయ శ్రేణి నాయకుడు నామినేటెడ్ పదవి కోసం పైరవి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. సదరు మంత్రికి నాయకుని పొసగకపోవడంతో సీనియర్ నాయకులైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సిఫారసు కోసం వచ్చారు. జీవన్ రెడ్డి ఇవేమి తెలియకుండా తనకు ఏమి అభ్యంతరం లేదని ఎన్ఓసి ఇచ్చారు. నా నియోజకవర్గంలోని నాయకులకు మీరెలా ఎన్ఓసి ఇస్తారని సదరు మంత్రి జీవన్ రెడ్డిపై ఆగ్రహం పెంచుకున్నారట. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా Jagtial బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్లో చేరారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో ఒక మాట చెప్పి ఆయన సమక్షంలో సంజయ్ కుమార్ను పార్టీలో చేర్చుకోవాలని నిర్ణయం తీసుకున్నారట. ఇంతవరకు బాగానే ఉంది. ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు జీవన్ రెడ్డికి సమాచారం ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి సదరు మంత్రిని ఆదేశించారట. ఇదే అదునుగా భావించిన మంత్రి జీవన్ రెడ్డి ఇంటికి సమాచారం ఇచ్చినట్టు సీఎంకు అబద్ధం చెప్పారట. ఇక్కడే వివాదం తలెత్తింది.
రేవంత్కు తలనొప్పులు తెచ్చింది. ఢిల్లీ ఫ్లైట్ ఎక్కాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. తప్పుడు సమాచారంతో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని అబాసుపాలు చేశారని సదరు మంత్రిపై రేవంత్ రెడ్డి ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే అదనుగా కొంతమంది సీనియర్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి ఎపిసోడ్ను అడ్డం పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డిని ఇబ్బందులకు గురి చేయాలన్న కుట్ర ఫలించలేదు. ఈ సీనియర్లనే దృష్టిలో ఉంచుకొని సీఎం రేవంత్ రెడ్డి గోతికాడి నక్కలని కామెంట్ చేసినట్లు ప్రచారం ఉంది. జీవన్ రెడ్డి విషయంలో తప్పు ఎక్కడ జరిగిందని తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు సమాచారం ఇచ్చిన మంత్రిని పదవి నుంచి పక్కకు తప్పించాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే మంత్రి సామాజిక వర్గం నుంచి పీసీసీ పదవికి ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. పీసీసీ అధ్యక్షుని అనౌన్స్ తర్వాత మంత్రి పదవి నుంచి పక్కన పెట్టాలన్నది ఢిల్లీ కాంగ్రెస్ పెద్దల ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. జీవన్ రెడ్డి విషయంలో జరిగిన పొరపాటును సీఎం రేవంత్ రెడ్డి వెంటనే సరిచేశారు. లేకపోతే పార్టీలో తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొని ఉండేవని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మంత్రి గారికి మరో కల కూడా ఉందట. సొంత పార్టీకి చెందిన ముఖ్యమైన మంత్రులు, ఎమ్మెల్యేల చుట్టూ కోవర్టులను ఏర్పాటు చేసుకున్నట్లు సమాచారం. ఎమ్మెల్యేలు, మంత్రుల డ్రైవర్లు, వ్యక్తిగత కార్యదర్శులకు డబ్బు ఆశ చూపి ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనే అంశాలను ఎప్పటికప్పుడు సదరు మంత్రి తెలుసుకుంటారట. ఇందుకోసం భారీగానే ఖర్చు చేస్తారట. రాష్ట్ర క్యాబినెట్లోని ఎమ్మెల్యేలు, మంత్రుల డ్రైవర్ల ఫోన్ నెంబర్లు ఈ సదరు మంత్రి దగ్గర ఉంటాయట. ఈయనకు అనుకూలంగా లేకపోతే ఈ చెట్ట బయట పెడతానని భయపెడతారట. ఓ మంత్రి హోదాలో ఉండి ఇలాంటి బుద్ధి ఎందుకు అనుకుంటున్నారు రాష్ట్ర క్యాబినెట్లో.